యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మీరు వినబోయే పాట సుఖ దుఃఖాలు సినిమా నుండి సుశీలమ్మ గారు ఆలపించినటువంటి ఇది మల్లెల వేళయని నా గళంలో వినండి.
ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. కసిరే ఎండలు కాల్చునని, ముసిరే వానలు ముంచునని, కసిరే ఎండలు కాల్చునని, ఇక ముసిరే వానలు ముంచునని, ఎరుగని కోయిల ఎగిరింది, ఎరుగని కోయిల ఎగిరింది, విరిగిన రెక్కలు ఒరిగింది, నేలకు ఒరిగింది. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని, తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కరిగేది చల్లని దైవం. మరిగిపోయేది మానవ హృదయం, కరుణ కరిగేది చల్లని దైవం. వాడే లతకు ఎదురై వచ్చు వాడని వసంత మాసం, వసివాడని కుసుమ విలాసం. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. ద్వారానికి తారామణి హారం, హారతి వెన్నెల కర్పూరం. ద్వారానికి తారామణి హారం, హారతి వెన్నెల కర్పూరం. మోసం ద్వేషం లేని సీమలో, మోసం ద్వేషం లేని సీమలో, మొగసాల నీకని మందారం. మోసం ద్వేషం లేని సీమలో మొగసాల నిలిచని మందారం. మోసం ద్వేషం లేని సీమలో మొగసాల నిలిచని మందారం. ఇది మల్లెల వేళయని, ఇది వెన్నెల మాసమని తొందరపడి ఒక కోయిల ముందే కూసింది, విందులు చేసింది. ముందే కూసింది, విందులు చేసింది. ఓ
గాన కోకిల సుశీలమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు ఆలపించినటువంటి మరో పాట విందామా? అమరశిల్పి జక్కన్న సినిమా నుండి.
అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి. అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి. అందాల బొమ్మతో ఆటాడవా. కనులు చేపలై గంతులు వేసే, మనసు తోటలో మల్లెలు పూసే, దోసిట వలపుల పువ్వులు నింపి, దోసిట వలపుల పువ్వులు నింపి, నీకోసమే వేచితిరావోయి అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా. చల్లగాలితో కబురంపితిని, చల్లగాలితో కబురంపితిని, చందమామలో వెతకి తినోయి, తార తారను అడిగి తినోయి, దాగెద వేళ రావోయి, అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా. నల్లని మేఘము జల్లు కురియగా, నల్లని మేఘము జల్లు కురియగా, కల్లునాడే నీలి నెమలినై, నినుగని పరవశ మందెదనోయి, కనికరించి ఇటు రావోయి, అందాల బొమ్మతో ఆటాడవా, పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా.
అత్యంత అద్భుతమైన సాహిత్యం, మన దాశరథి గారి అర్థవంతమైన గీతానికి సాలూరి రాజేశ్వరరావు గారు మరపురాని మధురాతి మధురమైన సంగీతం స్వరపరచగా గాన కోకిల పి సుశీల గారు ఆలపించి అపూర్వమైన మధురానుభూతిని కలిగించారు. పి సుశీలమ్మ గారు 1935 సంవత్సరం నవంబరు 13న సంగీతాభిమానుల కుటుంబంలో జన్మించారు. వీరి తండ్రి పి ముకుందరావు గారు, తల్లి శేషావతారం గారు. భాష ఏదైనా కంఠస్వరానికి స్పష్టమైన ఉచ్చారణకి సుశీలమ్మ పెట్టింది పేరు. 1950లో సంగీత దర్శకులు నాగేశ్వరరావు గారు ఆల్ ఇండియా రేడియోలో నిర్వహించినటువంటి పోటీలో సుశీలను ఎన్నుకున్నారు. ఆమె ఏఎం రాజాతో కలిసి పెట్రతాయి అంటే తెలుగులో కన్నతల్లి అనే సినిమాలో ఎదుకు అలత్తాయి అనే పాటను తను మొదటిసారిగా పాడారు. ఇక 1950 సంవత్సరం నుండి 1990 వరకు దక్షిణ భారతదేశంలో అత్యంత విజయవంతమైన నేపథ్య గాయకురాలు వీరే. భారతీయ సినిమా రంగంతో సంబంధం ఉన్న ప్లేబ్యాక్ సింగర్, 5 జాతీయ పురస్కారాలు, పలు ప్రాంతీయ పురస్కారాలు అందుకున్నవారు. ఆమె గాత్ర మాధుర్యంతో 50 సంవత్సరాల పైబడి సాగినటువంటి ఈ జీవితంలో, ఈ సినీ జీవితంలో తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ, బెంగాలీ, ఒరియా, సంస్కృతం, తుళు, బడుగ, సింహళ భాషల్లో 50,000కు పైగా గీతాలు పాడారు. ఇక ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో సుశీలమ్మ గారు 12,300 పాటలు పాడినట్టు అంగీకరించారు. అన్ని భాషలందు సుశీలమ్మ గారు 40,000 పాటలను రికార్డ్ చేసింది. సుశీలమ్మ గారికి జన్మదిన శుభాకాంక్షలు.